Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
వార్తని రిపోర్ట్ చేయాలంటే భయం వేస్తుంది. ఏ అమ్మాయి మీద ఏ అగాత్యాన్ని రిపోర్ట్ చేయాల్సి వచ్చిందని ఒక బాధ వేస్తూ ఉంది. ఇవాళ మనం కృష్ణా జిల్లా Gudlavalleru కాలేజీలో విద్యార్థుల ఆందోళన చూస్తూ ఉన్నాం. ఒకసారి విద్యార్థుల ఆందోళన ప్లే చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నాను నేను మీకు. We want justice అంటూ అరుస్తా ఉన్నారు. ఏంటి ఈ ఆందోళన కారణం అంటే, Gudlavalleru
రాదు, మేమున్నాం. ఏం కాదు. బి
Gudlavalleru Engineering కాలేజీలో అమ్మాయిల హాస్టల్లో సీక్రెట్ కెమెరా పెట్టారు. అమ్మాయిల హాస్టల్లో కూడా ఎక్కడ పెట్టారు? వాష్రూమ్లో పెట్టారు. అమ్మాయిల హాస్టల్ వాష్రూమ్లో ఒక అమ్మాయి సీక్రెట్ కెమెరా పెట్టింది. ఆ అమ్మాయి పెట్టిన సీక్రెట్ కెమెరా ద్వారా ఒక అబ్బాయి వీడియోలు సేకరిస్తూ దాదాపు మూడు వందల అమ్మాయిల న్యూడ్ వీడియోలు తీసుకొని ఇతర అబ్బాయిలకు అమ్మాడంట. ఈ అబ్బాయి ఎందుకు పెట్టమన్నాడు, ఆ అమ్మాయి వాష్రూమ్లో సీక్రెట్ కెమెరా ఎందుకు పెట్టిందంటే దానికి కూడా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ సీక్రెట్ కెమెరా పెట్టిన అమ్మాయికి పెట్టమన్న అబ్బాయికి మధ్య లవ్ రిలేషన్ ఉందంట. వాళ్ళు ఒకసారి ఓయో రూమ్కి పోయారంట. ఓయో రూమ్లో వాళ్ళిద్దరి మధ్య జరిగిన పర్సనల్ విషయాల్ని మొత్తం కూడా ఆ అబ్బాయి వీడియో రికార్డ్ చేశాడంట. ఆ వీడియో రికార్డ్ చేసిన తర్వాత ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారంట. అతను బ్లాక్మెయిలింగ్ తట్టుకోలేక అతని ఆదేశాల మేరకు తను ఉంటున్న హాస్టల్లో వాష్రూమ్లో సీక్రెట్ కెమెరా పెట్టిందంట. ఆ సీక్రెట్ కెమెరా, అక్కడ సీక్రెట్ కెమెరా ఉంటుంది, లాగిన్స్ మొత్తం మనోడు మొబైల్లో ల్యాప్టాప్లో ఉంటాయి. సో మొత్తం ఆ వాష్రూమ్కి వెళ్ళినటువంటి అమ్మాయిల న్యూడ్ వీడియోలన్నీ తీసుకుంటూ ఇతర అబ్బాయిలకి అమ్మటం స్టార్ట్ చేశారంట. ఎంత భయంకరమైన న్యూస్ చెప్పండి. ఇప్పుడు ఈ అబ్బాయిని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. వాస్తవంగా ఈ సీక్రెట్ గమని సీక్రెట్ కెమెరా గమనించిన విద్యార్థినులు కాలేజీ మేనేజ్మెంట్ కంప్లైంట్ చేశారంట. కానీ చర్యలు మాత్రం లేవట. వారం రోజుల తర్వాత కానీ ఈ విషయం మీడియాకి ఎక్కలేదు, బయటికి రాలేదు. ఇప్పుడు విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. వీళ్ళ ఆందోళన అనేది పక్కన పెట్టేద్దాం ఒకసారి. కానీ పేరెంట్స్ అయితే తీవ్రంగా భయపడుతూ ఉన్నారు. వాళ్ళు చదువుకుంటున్నటువంటి మా అమ్మాయిల వీడియోలు ఎవరెవరు ఎవరికి పోయాయో, ఎవరెవరు మొబైల్లోకి వెళ్ళాయో, ఎవరెవరు కొనుక్కున్నారో ఆ దుర్మార్గుడిని శిక్షిస్తే సరిపోదు. ఇప్పుడు ఆ వీడియోలు ఎవరెవరు మొబైల్కి వెళ్ళాయి అంటే వీడియో అమ్ముతాడు కదా, కొనుక్కున్నటువంటి పిల్లగాళ్ళు ఎవరెవరు, ఆ వీడియోలు ఎవరెవరు మొబైల్కి చేరాయి, ఒక్కసారి ఆ వీడియో లీక్ అయి బయటకు వచ్చిందంటే కొన్ని వందల మొబైల్లోకి ఫార్వర్డ్ అవుతూనే ఉంటుంది. సో ఇప్పుడు ఎవరెవరు మొబైల్లోకి పోయాయి కనుక్కోవడం అనేది చాలా పెద్ద టాస్క్, చాలా పెద్ద టాస్క్. ఆ అమ్మాయిలకి ఏ మేరకు రక్షణ ఉంది అనేటువంటిది కూడా చాలా పెద్ద టాస్క్. ఒకసారి వాళ్ళ ఆందోళన చూస్తున్నాం, we want justice అంటూ ఆందోళన చేయటం చూస్తా ఉన్నాం. తర్వాత ఒకసారి అమ్మాయిల మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఏం జరిగింది ఏంటి అనేటువంటిది.
వారం నుంచి వారం పది రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న ఐదు గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏంటంటే రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారు ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి ప్రాబ్లం దగ్గర చెప్పించండి. మమ్మల్ని కేసు తప్పండి, మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం మా మీద పెడతారు? శరణ్య.
ఎంతో మంది
ఒకసారి పేరెంట్స్ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు.
విద్యార్థులకి సంబంధించిన విషయం అండి. మాకు ప్రొద్దుట లెగంగానే ఇదే న్యూస్. రాత్రి నుంచి పిల్లలకి వాటర్ కానీ ఫుడ్ కానీ ఏమీ లేదు. మేము వచ్చే వరకు కూడా మగ పిల్లలు బయట నుంచొని మా కోసం ఎవరు వస్తారా అని ఎదురు చూపులతో అక్కడ నుంచొని చూస్తున్నారు. మేము వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వెనకాల ఉద్యమంగా బయలుదేరి వచ్చారు. మమ్మల్ని లోన కూడా ఎంటర్ కానివ్వలేదు. ఇంతమంది ఆడపిల్లల వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి. ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా గానీ బంధించేసి మూత వేసి ఎవరికి బయటకి పొక్కకుండా చేశారు. ముందు యాజమాన్యం బయటకి రండి.
ఇప్పుడు ముందు ఆ కాలేజీ పర్మిషన్ రద్దు చేసి పడేయాలి, కాలేజీ పర్మిషన్ రద్దు చేసి పడేయాలి. యాజమాన్యం నిర్లక్ష్యం అనేది విద్యార్థులు, ప్రజా సంఘాలు, సో ఆ కాలేజీలో చదువుకున్న విద్యార్థినులు కూడా ఆరోపిస్తున్నారు. కాబట్టి ముందు కాలేజీ పర్మిషన్ తీసేయాలి. Chandrababu నాయుడు గారు, I'm requesting you, ఖచ్చితంగా ఫస్ట్ కాలేజీ పర్మిషన్ రద్దు చేసి పడేయండి.
అయితే ఏమీ జరగలేదని అంటున్నారు. నిప్పు లేదే పొగ రాదు. ఏమీ జరగకుండా ఇన్ని వందల మంది ఎలా వచ్చారో బయటకి? వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్, బయటకి రండి. వచ్చే నిజ నిర్ధారణ కమిటీ వెయ్యండి, నిజాలు తెలుసుకోండి. ఎన్నో వందల మంది బాలికల పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. కాబట్టి Pawan kalyan గారు, వీళ్ళందరూ కూడా మీరు బయటకు రండి, బయటకు రండి. వచ్చి ఈ ఈ కాలేజీలో అసలు ఏం జరుగుతుంది? గంజాయిలు అమ్ముతున్నారా? మత్తు పదార్థాలు అమ్ముతున్నారా? ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి. కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు. కానీ ఈ రోజున
సో మనం వింటూ ఉన్నాం, ఇన్నాళ్ళుగా ఈ కాలేజీలో మద్యం అమ్మకాలు, గంజాయి అమ్మకాలు కూడా కొనసాగుతూ వచ్చాయంట. సో ఇన్నాళ్ళు ఉన్న పాత ప్రభుత్వం పట్టించుకోలేదేమో, కొత్త ప్రభుత్వమైనా పట్టించుకోవాలి. అసలు ఈ కాలేజీలో ఏం జరుగుతుంది? ఈ కాలేజీ మీద అనేకమైన కంప్లైంట్స్ గతంలో వచ్చినప్పటికీ కూడా దాటవేసే ప్రయత్నం చేశారంట. అర్జెంటుగా ఈ కాలేజీలో మొత్తం ఏ ఏ ఉన్నాయి అనేటువంటి విషయాలు కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సీక్రెట్ కెమెరాలు పెట్టే స్థాయికి, అమ్మాయిల హాస్టల్లో వాష్రూముల్లో సీక్రెట్ కెమెరాలు పెట్టుకునే స్థాయికి పోయిందంటే ఇంకెక్కడ రక్షణ ఉన్నట్టు? కోల్కతాలో సెమినార్ హాల్లో అమ్మాయి మీద అఘాయిత్యం చేస్తారు. Engineering College గుడివాడలో వాష్రూమ్లో, అమ్మాయిల వాష్రూమ్లో పోయి సీక్రెట్ కెమెరాలు పెడతారు. ఎక్కడుంది అమ్మాయికి రక్షణ? చదువుకునే చోట కూడా రక్షణ లేకపోతే, చదువుకునే చోట కూడా అమ్మాయిలకి రక్షణ లేకపోతే రక్షణ ఎక్కడున్నట్టు? రేపొద్దున అమ్మాయిని కనాలంటే సగటు మనిషి భయపడి బాధపడే పరిస్థితికి వస్తుంది. నేను అమ్మాయిని కంటే రక్షించుకోగలనా? నా నా కూతురు నేను రక్షించుకోగలనా? సరిగ్గా చదివించుకోగలనా?
సరిగ్గా చదివించుకోగలనా, రక్షించుకోగలనా అనేటువంటి ఒక భయం కలుగుతూ ఉంది. ఇంతకుముందు అత్తారింటికి పోయిన తర్వాత అత్తింటి వేధింపులు ఏమైనా ఉంటాయో అని భయం, కానీ ఇప్పుడు పుట్టిన పిల్లల నుంచే భయం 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 భయం. చిన్న పిల్లల మీద ముసలి వాళ్ళు అత్యాచారం చేస్తారు. మనం చూసాం, హైదరాబాద్లో చూసాం, కర్నూలు చూసాం, ఇక్కడ అక్కడ లేదు. కాలేజీకి పోతే కాలేజీలో సీక్రెట్ కెమెరాలు పెట్టింది చూసాం. కోల్కతా అయితే డైరెక్ట్ అఘాయిత్యమే చేయటం చూసాం, చంపివేయటం చూసాం అత్యంత కిరాతకంగా. ఇదేదో అర్ధరాత్రి పూట ఎక్కడో ఒక మారుమూరు ప్రాంతంలో జరిగిన సంఘటనలు కావు. సరే, ఒక్కసారి అమ్మ ఆమె బాధలో అయితే అర్థం ఉంది. ఇంకా మిగతా వాళ్ళు కూడా చాలామంది మాట్లాడి, విద్యార్థి సంఘాలు మాట్లాడారు.
Venkata Gopi, A B V P state joint secretary. ఏదైతే Gudlavalleru Engineering కళాశాలలో జరుగుతున్నటువంటి గత రెండు సంవత్సరాల నుంచి ఆడపిల్లల వాష్రూమ్స్ హిడెన్ కెమెరాలు పెట్టి తల్లి నెత్తి
రెండు సంవత్సరాల నుంచి అట ఆ విద్యార్థి సంఘ నాయకుడు చెప్పడం, రెండు సంవత్సరాల నుంచి సీక్రెట్ కెమెరాలు పెట్టి అమ్మాయిల వీడియోలను స్వీకరిస్తున్నాడంట రెండు సంవత్సరాల నుంచి. మరి రెండు సంవత్సరాల నుంచి ఈ పనితో నడుస్తూ ఉంటే ఆ అమ్మాయిలు గమనించలేదా? కాలేజీ యాజమాన్యం గమనించలేదా? ఎప్పుడు వాష్రూమ్ చెక్కింగ్కి అక్కడ లేడీస్ వార్డెన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు ప్రయత్నం చేయలేదా? లేదా క్లీనింగ్ వాళ్ళు గమనించలేదా? కాలేజీ యాజమాన్యం అసలు నిద్రపోతుందా? వాళ్ళ కాలేజీలో ఏం జరుగుతుందన్న స్పృహ కాలేజీ యాజమాన్యానికి ఉందా? సరే, జరిగితే జరగనీలే, ఏముంది పోయేది మా పిల్లలు కాదు కదా, మా కాలేజీలో చదువుతున్న పిల్లలు కదా అని అనుకుంటున్నారా? ఏంటి నిర్లక్ష్యం? రెండు సంవత్సరాల నుంచి అంట, రెండు సంవత్సరాల నుంచే మూడు వందల వీడియోలు కాదు, నాకు తెలిసి ఇంకెక్కువ ఉండే ఉంటాయి. ఎన్ని వీడియోలు సేకరించాడో, ఆ సేకరించిన వీడియోలు ఎంతమంది మొబైల్లోకి పోయి ఉన్నాయో అసలు అసలు మాట వినటానికే భయంకరంగా ఉంది.
ఎక్కినటువంటి కుక్క ఒక అబ్బాయి ఒక అబ్బాయి ఒక బాలిక సహాయంతో వాష్రూమ్స్ లో కెమెరాలు పెట్టి వాళ్ళ యొక్క వీడియో రికార్డులు చేయడం జరిగింది. దీనిపైన దీనిపైన విద్యార్థులు మేనేజ్మెంట్ ని ఇలా జరుగుతుందని ప్రశ్నిస్తే మా దగ్గర ఇది లేదు, నిన్న రాత్రి నుంచి నిద్రాహారాలు మానేసి కూడు లేకుండా నీళ్లు లేకుండా ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తా ఉంటే మేనేజ్మెంట్ సమాధానం చెప్పలేదు. పైగా పోలీసులు దీనిపైన ఎటువంటి ఆధారాలు లేవు, ఇదంతా ఫేక్ న్యూస్, ఇద్దరు స్టూడెంట్స్ మధ్య వచ్చినటువంటి డిస్టర్బెన్స్ కాలేజ్ మొత్తం డిస్టర్బెన్స్ మారింది అని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ చేయడానికి పోలీసులు వ్యవహరిస్తా ఉన్నారు. దీనిపైన నిజమేంటి అబద్ధమేంటి అనేది ఇక్కడ విద్యార్థుల ముందు విద్యార్థుల ముందు వీళ్ళ జీవితాల మీద పడినటువంటి మచ్చలు అవి చూడి కాలేజీకి వచ్చినటువంటి రెప్యుటేషన్ ప్రాబ్లం కాదు, విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాట మాడకూడదు. ఆ వీడియోలు షేర్ చేశారని చెప్తా ఉన్నారు సోషల్ మీడియాలో. షేర్ చేస్తుంటే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాయి. ఒకవేళ ఒక చిన్న వీడియో ఒక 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 మొబైల్ నుంచి ఇంకో మొబైల్కి వెళ్తే ఏ సంవత్సరం వెళ్ళింది ఎప్పుడు వెళ్ళింది అని కనుక్కునే మెకానిజం మన దగ్గర ఉన్నప్పటికీ.
సో మనం చూస్తూ ఉన్నాం Gudlavalleru Engineering College లో విద్యార్థుల ఆందోళన, విద్యార్థి సంఘాల ఆందోళన, పేరెంట్స్ ఆందోళన, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. నేను రెస్పెక్టెడ్ అనితా మేడం, నేను కోరుకుంటున్నాను ఖచ్చితంగా ఉన్న స్థాయి విచారణ తెలియాలి, రావాలి. తర్వాత ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు అన్నది కూడా తెలియాలి. ఇప్పటికైతే ఆ విద్యార్థిని అరెస్ట్ చేసి పోలీసులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి విజయ్ అనే విద్యార్థిని ప్రశ్నిస్తూ ఉన్నారు. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అది Latest వీడియో. అదే ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయ్ అనే అబ్బాయి ఇతనే. ఇతను ఆదేశాల మేరకే ఒక అమ్మాయి సీక్రెట్ కెమెరా వాష్రూమ్లో పెట్టి ఆ దాని ద్వారా వీడియోలు ఈ అబ్బాయి సేకరించగలిగి ఆ వీడియోలని ఇతను అమ్ముకున్నాడంట. దాదాపు మూడు వందల వీడియోలని అమ్ముకున్నాడనే ఆరోపణలు ఈ అబ్బాయి ఎదుర్కొంటా ఉన్నాడు. డబ్బుల కోసం ఇంత పని చెయ్యాలా, ఇంత నికృష్టపు ఇంకేమీ లేవా సంపాదించుకోవడానికి మార్గాలు? ఆయన ఇంజనీరింగ్ మంచిగా చదువుకుంటే మంచి జాబ్ కొట్టుకోగలిగితే.
కాలేజీ కాలేజీ యాజమాన్యం కానీ నిన్న కానీ మొన్న కానీ నేను పిలిచి అడిగారా ఏమన్నా?
సార్ రెండు సంవత్సరాలు తెచ్చుకుంటున్నా సార్. సార్ దగ్గరికి సార్ వాళ్ళు కొట్టడానికి వస్తున్నారు సార్, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు సార్, నన్ను ఆల్రెడీ కొట్టేసారు చెప్పేసి.
ఈ వీడియోకి సంబంధించి యాజమాన్యం ఏమైనా మాట్లాడిందా నీతో?
అవును సార్, వెళ్ళి చెప్పుకున్నా సార్ నేను నిన్న నిన్న చెప్పాను.
ఎప్పుడు? నిన్న.
నిన్న మాట్లాడిందంట విద్యార్థినిలు ఆందోళన చేస్తున్న సమయంలో ఆ ప్రజా సంఘాలు విద్యార్థి సంఘాలు నిర్వహించిన తర్వాత నిన్న మాట్లాడిందంట ఈ కాలేజీ యాజమాన్యం. అంటే కాలేజీ యాజమాన్యం ఎంత నిర్లక్ష్యంగా ప్రవర్తించింది అన్న విషయం కూడా మనం తెలుసుకోవచ్చు. సరే, ఏది ఏమైనా ఇక్కడ ఒక కీలక అంశం, ఏ అమ్మాయి వీడియో అన్నా బయటికి పోయిందని తెలిసిన తర్వాత ఎవరికన్నా ఏ అమ్మాయి అన్నా ఏదైనా జరగరాంది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు చెప్పండి? ఆ మాట చెప్పడానికి కూడా నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఆ అత్యవసరంగా దీని మీద ఉన్నత స్థాయి కమిటీని వేసి విచారించాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ కాలేజీ యాజమాన్యం మీద చర్య తీసుకోవాలని, వాస్తవాలు బయటకు తీయాలని, ఈ అబ్బాయి ఆరోపణలు నిజమా కాదా అనే విషయాన్ని, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ అమ్మాయిల జీవితాలకు సంబంధించిన విషయం ఇది, కుటుంబాలకు సంబంధించిన విషయం ఇది, ఇదంతా చిన్న విషయం కాదు. సో ఇప్పుడు ఆ వీడియోలు ఎక్కువ మందికి స్ప్రెడ్ కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది. ఆ విషయం మీద దృష్టి సారించాలని నేను కోరుకుంటా ఉన్నాను.